హాయ్ అండి, welcome back to my channel Sirisha designer. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బటర్ఫ్లై బ్లౌజ్ అండి. ముందైతే కటింగ్ వీడియో పెట్టేశాను కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో అండి. పార్ట్ వన్ చూసిన వాళ్ళు పార్ట్ టూ చూసే ముందైతే చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఏంటంటే కటింగ్ వీడియో పెట్టినప్పుడు నేను షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్ అని చెప్పానండి. షోల్డర్ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ అండి. ఫిఫ్టీన్లో సగం సెవెన్ అండ్ హాఫ్ అండి. సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాను కానీ ఫోర్టీన్ అని చెప్పానండి బై మిస్టేక్. సో అది ఇంక ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందైతే బ్యాక్ పార్ట్ జాయిన్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ కింద మెయిన్ క్లాత్, దానిపైన లైనింగ్ లైనింగ్ క్లాత్ వేసేసి ముందైతే బ్యాక్ పార్ట్ జాయిన్ చేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు గమ్ పెట్టి అతికించవచ్చు కదా అని. నాకు ఎందుకో గమ్ము కన్నా ఇదే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం ఫస్ట్లో నేర్చుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా గమ్ పెట్టుకోవటమే కరెక్ట్ అండి. కొంచెం బిగినర్స్ ఉంటే మటుకి. కానీ నాకు కొంచెం అలవాటే కాబట్టి సో నేను అందుకనే స్టిచ్ చేసేసుకుంటున్నాను. అందుకనేసి ముందు బ్యాక్ పార్ట్ అయితే మొత్తం ఫుల్ జాయిన్ చేసే జాయిన్ చేసేసుకొని నెక్స్ట్ ఫుల్ మొత్తం సర్కిల్ అంతా జాయిన్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బటర్ఫ్లై దగ్గర జాయిన్ చేసుకుంటున్నాను. నీట్గా స్లోగా కుట్టుకోవాలండి షేపులు కరెక్ట్గా, అప్పుడైతేనే ఈజీగా టర్న్ అవుతుంది అనమాట. ఎంత నిదానంగా నీట్గా క్లీ అంటే అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. మీకు కొంచెం తిరగటం కష్టం ఉన్న వాళ్ళు గమ్మెట్టి అతికించేసుకొని ఐరన్ చేసేసుకోండి. సో నాకు ఈ ప్రాసెస్ ఈజీగా ఉంటుంది, అందుకనేసి నేను ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తాను. కదిలేవి అంటే సిల్క్ ఆ టైప్ అయితే ఖచ్చితంగా నేను గమ్ యూస్ చేస్తాను, అంటే ఏమన్నా అర్జెంటుగా ఇవ్వాల్సినవి ఏమైనా ఉంటే. సో అది ఇక్కడైతే ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుంటున్నాను. వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదా, ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే షేర్ చేయండి. కొంచెం పుషప్ ఇస్తే బాగుంటుంది అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. సో అది ఇప్పుడు ఇంకా కట్ చేసే విధానాన్ని కూడా చూడండి, ఎక్కడ నీట్గా కట్ అవ్వకుండా చూసుకోండి అనమాట. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే పైపింగ్ కోసం క్రాస్ పీస్ తీసుకుంటున్నాను. నెక్ దగ్గర బ్యాక్ నెక్కి పైపింగ్ అయితే వేసేసుకుంటున్నానండి. రౌండ్ దగ్గర వచ్చేటప్పుడు నీట్గా నిదానంగా తిప్పుకుంటూ కుట్టుకోవాలండి, అప్పుడైతేనే రౌండ్ అనేది నీట్గా వస్తుంది. చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్తో పైపింగ్ వేసేస్తున్నాను.
ఎంత నిదానంగా ఫినిషింగ్ బాగా వస్తుంది, నిదానం కుట్టుకునే కొంది ఫినిషింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. వెనక్కి మలిచేసి రౌండ్ తిరిగే దగ్గర చిన్న కట్స్ పెట్టుకుంటే ఇట్లా మడిచి కుట్టుకోవడానికి ఈజీగా ఉండదు అనమాట. అలాగే రౌండ్ అనేది కూడా తిరుగుతుంది అనమాట. ఎక్స్ట్రా ఉన్నది మలిచి కుట్టేసుకోవాలి. సో అది ఇంక ఇప్పుడైతే ఆ బటర్ఫ్లైకి తగ్గట్టు క్యాన్వాస్ పేపర్ తీసుకోండి. మోడల్ పేపర్ వేరు, క్యాన్వాస్ పేపర్ వేరండి. మోడల్ పేపర్ తీసుకుంటే ఏమవుతుందంటే ఉతికే కొందికి అదొక మెత్తగా అయిపోతుంది. ఇదైతే క్యాన్వాస్ ఏంటంటే మీరు ఉతికినా కానీ స్టిఫ్గా అదే షేప్లో ఉంటుందండి. కాకపోతే కొంచెం కుట్టేటప్పుడు కష్టంగా ఉంటుంది, కానీ ఒకసారి కనుక కుట్టేసి ఐరన్ చేసేసామంటే అసలు నీట్గా ఉంటుంది అనమాట. మోడల్ పేపర్ యూస్ చేయకండి, క్యాన్వాస్ ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే పెట్టేసుకున్నాను, లైనింగ్ జాయిన్ చేశాను క్యాన్వాస్కి. సో అది ఇంక ఇక్కడైతే పిన్ను పెట్టేసాను కదలకుండా ఉంటుంది అనేసి. క్యాన్వాస్ పేపరే యూస్ చేయండి. ఇప్పుడు నిదానంగా స్టాప్ చేసి చూసుకుంటూ కుట్టుకోవాలండి. ఇక్కడే షేప్ అనేది వస్తుంది అనమాట. బటర్ఫ్లై దగ్గర నిదానంగా చూసుకుంటూ కుట్టుకోవాలి, అడ్జస్ట్ చేసుకుంటా చుట్టూరు. పిన్నులు పెట్టారంటే ఖచ్చితంగా కదలకుండా అయితే ఉంటుందండి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇప్పుడు చూడండి ఎలా కట్ చేస్తున్నానో. ఒకసారి అలా కట్ కట్స్ ఇచ్చి అప్పుడు షేప్ అనేది కట్ చేసుకోవాలి, బటర్ఫ్లై షేప్ అనేది. ఇలా కట్ చేసిన క్యాన్వాస్ కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉంటుందండి, కట్స్ పెట్టుకోవడానికి తిరగటానికి స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఒకసారి ఏం చేస్తారంటే కుట్టేసినాక ఐరన్తో ఐరన్ చేయండి, కొంచెం లాగుతా లాగుతా ఐరన్ చేస్తే స్టిఫ్గా ఉంటుంది అనమాట.
ఎక్స్ట్రాస్ ఉన్నదంతా కట్ చేసేసుకొని కట్స్ ఇచ్చేసుకోవాలి. ప్రతి మూలన కట్స్ ఇస్తేనే ఈజీగా టర్న్ అవుతుందండి. సో అది ఇప్పుడైతే నిదానంగా ఇలా తిప్పుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉంది కదండి మధ్యలో, అది ఏ పెటల్కి ఆ పెటల్ అండి, రెండు ఒకే పెటల్ కాదనమాట. ఇప్పుడు మధ్యలో ఉన్నది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఈజీగా టెన్ టర్న్ అవుతుంది అనమాట తిప్పేస్తే. తిప్పిన చోట కొంచెం చిన్న కట్స్ అయితే ఇవ్వండి. స్క్రూ డ్రైవర్ కానీ ఏదన్నా ఉంటే దాన్ని పెట్టి కొంచెం గట్టిగా అనకండి, తిరగని చోటల్లా ఇది స్క్రూ డ్రైవర్ పెట్టి అనేస్తే కొంచెం షేప్ అనేది తిరుగుతుంది. నేనైతే ఐరన్ చేసింది ఏం షూట్ చేయలేదు. ఇప్పుడైతే ఇంకా దాని మీద పై కుట్టు వేయకూడదండి, నెట్ ఫ్యాబ్రిక్ పెట్టినాకే పై కుట్టు అనేది వేసుకోవాలి. మీకు కావాలంటే పిన్ పెట్టుకోండి, నేనైతే పిన్ ఏం పెట్టలేదు. పిన్ పెట్టుకొని బటర్ఫ్లై షేప్ మీద కింద ఫ్యాబ్రిక్ చూసుకుంటా. నెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి డబల్ లేయర్ వేయాలి. సింగిల్ లేయర్ వేస్తే అంటే కొంచెం బ్లౌజ్ అనేది ఫిట్గా వేసుకుంటాం కాబట్టి ఆగదండి. డబుల్ లేయర్ వేయాలి, టూ ఫోల్డ్స్ వేయాలన్నమాట నెట్ ఫ్యాబ్రిక్ అనేది. సో అది ఇక్కడైతే చూసారు కదా, షేప్ తిప్పుకుంటూ స్క్రూ డ్రైవర్తో అనుకుంటూ నేనైతే తిప్పేస్తున్నాను. స్టిఫ్గా ఉంటుందండి కొంచెం, నిదానంగా చూసుకుంటే కింద ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటా కుట్టుకుంటూ ఉండాలన్నమాట. సో అది ఇంకా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఒక పావు ఇంచుకి అలా ఎక్స్ట్రా ఉంచేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. అదైతే మడిచి కుట్టుకొని చేతి పని ఏదన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు సెవెన్ థౌజండ్ గమ్ వస్తుంది కదండి, నేనైతే అది అంటించాను. ఇంకా డాట్స్ వేసేయండి, బ్యాక్ డాట్స్ షోల్డర్ దగ్గర పట్టుకొని బ్యాక్ డాట్స్ వేసేయండి. సెవెన్ థౌజండ్ గమ్ అతికించండి చేతి పని కన్నా. ఇప్పుడైతే ఇంకా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయిపోయిందండి అంతటితో. కింద కూడా పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ ఇంట్రెస్ట్ ఉంటే పైపింగ్, లేకపోతే బెల్ట్ వేస్తాం కదా నడుం బెల్ట్, అదైనా వేసుకోవచ్చు. నేనైతే పైపింగ్ వేసాను. అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ ఇచ్చాం కదా, సో అది ఇంకో ఒకటి అయిపోగానే ఇంకొకటి ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకున్నాను. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి.
ప్రిన్స్ కట్ కాబట్టి ఇంకోటి వస్తుందండి, అది కూడా ఫుల్గా జాయి మొత్తం జాయింట్ వేసేసుకోవాలి, మొత్తం కలిపి కుట్టేసుకోవాలి. నిదానంగా అడ్జస్ట్ చేసుకుంటే కుట్టేసేసేయాలి. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి. సేమ్ యాజ్ it is ఇంకోటి కూడా అంతే జాయింట్ చేసుకోవాలి. ముందే కట్ చేసేటప్పుడే మనం యారో మార్క్స్ అలాంటివి ఇచ్చుకుంటే ఇటు సైడ్ ఏం పెట్టాలన్నది వస్తుందండి. ఏది బ్యాక్ ఏది ఫ్రంట్ అనేది, అంటే ఏది వేస్ట్ వైపు ఏది మంచి వైపు అని చూసుకుంటే యారో మార్క్స్ కానీ ఏదన్నా మార్క్స్ కనుక పెట్టుకుంటే అప్పుడు ఏ వెయిట్ వేయాలని తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే పైపింగ్ వేస్తున్నాను. నేనైతే పైపింగ్ ఎలాగైనా వేస్తానండి, కనిపించకుండా అంటారు, అదంతా క్లాత్ పీక్ వస్తుందండి, అందుకనేసి నాకు ఇలాగే అలవాటు. చక్కగా ఫోల్డ్ చేసేసి నీట్గా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటే ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. సో అది ఇంక ఇప్పుడైతే కాజల్ పట్టి సేమ్ ఎంత ఉందని చూసుకొని డబుల్ ఫోల్డింగ్ వేసుకొని రివర్స్ కాజాల పట్టీకి ఎప్పుడైనా సరే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రివర్స్లో వేసుకొని మంచి వైపు తిప్పుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. సెకండ్ కుట్టు కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి, అది కూడా సేమ్ కాజాల పట్టి వచ్చేసి వేస్ట్ వైపు స్టార్ట్ అయ్యిద్ది, ఉక్సులు పట్టి వచ్చేసి మంచి క్లాత్ వైపు స్టార్ట్ అయ్యిద్ది అనమాట. పై కుట్టేసేసుకోవాలి. సేమ్ ఫోల్డ్ చేసి ఇటు సైడ్కి వేస్ట్ వైపుకి పెట్టి కుట్టుకోవాలి. సో చూసారా సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. క్రాస్ పీస్ తీసుకొని ఫ్రంట్ నెక్ అయితే పైపింగ్ వేస్తున్నాను. ప్రిన్స్ కట్కి పైపింగ్ అనే కానీ చాలా బాగుంటుందండి. పైపింగ్ వేస్తేనే లుక్ వస్తుంది అనమాట. ఇంకా ప్లెయిన్ బ్లౌజుల కన్నా డాట్స్ కన్నా కానీ ప్రిన్స్ కట్ చాలా ఈజీగా ఉంటుంది. సో అది ఇక్కడైతే ఫోల్డ్ చేసి కుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. సేమ్ యాజ్ it is అంతే, ఫోల్డ్ చేసి వెనకాల ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి.
అక్కడ ఇంకొకటి పీస్ ఉంది కదండి, యారో మార్క్ చూసుకొని ఎటు వస్తుందని పెట్టి సమానంగా చూసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. కిందది కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేటట్టు చూసుకుంటూ కుట్టుకోవాలి. నేను అన్ని కుట్లు వేసినా కానీ కుట్లు అయితే కనిపించవండి, పైపింగ్ పక్కన వేసుకుంటూ వేయాలి. ఇక్కడ కింద కూడా పైపింగ్ వేసేస్తున్నాను. అలాగే సేమ్ సెకండ్ పార్ట్ కూడా కుట్టేసుకున్నాను అనమాట. సెకండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేనైతే హ్యాండ్ లెంత్ కటింగ్లో లెవెన్ పెట్టాను కదండి. తర్వాత నెక్ హైలైట్ అవుతుంది, హ్యాండ్స్ కూడా హైలైట్ అవుతే బాగుంటుంది అనేసి మళ్ళీ హ్యాండ్స్ తగ్గించానండి. మీకు ఆ హ్యాండ్స్ కనుక నచ్చితే ఇందులో అయితే ఇంక్లూడ్ చేయట్లేదు హ్యాండ్స్ ఎలా కుట్టాను ఏంటని. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాన్ని స్పెషల్గా ఒక వీడియో అయితే పెడతానమాట ఎలా కుట్టాను ఏంటని. ఇంకా షోల్డర్స్ జాయింట్ చేసేసుకోవడమే, బ్యాక్ పెట్టేసి ఫ్రంట్ ఫ్రంట్ పెట్టేసి షోల్డర్స్ జాయింట్ చేసేసుకోవడమే. డబల్ కుట్టేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న దారాలు కట్ చేసేసుకొని ఇప్పుడైతే హ్యాండ్స్ హ్యాండ్ మోడల్ పెట్టాను కదా, తర్వాత నెక్స్ట్ కటింగ్ అయిపోయినాక అనిపించింది హ్యాండ్స్ కూడా హైలైట్ చేద్దామని, అందుకనేసి హ్యాండ్స్ మళ్ళీ మార్చాను. అది మీకు ఈ వీడియోలో ఏమన్నా అర్థం కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. ఇంకా జా సైడ్ జాయింట్లు అయితే వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, నేను సైడ్ జాయింట్లు అయితే వేసానండి. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు చాలా thank you అండి. ఉంటాను, బాయ్. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్తో వచ్చేస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.